ఈ డిగ్రీ కళాశాల ఫ్రెషర్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి కళాశాల ప్రిన్సిపల్ గారు శ్రీనివాసరావు గారికి నా నమస్కారాలు. అలాగే ఈ సత్యసాయి విద్యా సంస్థల founder and correspondent B Lakshminarayana గారికి నా నమస్కారాలు. అలాగే మన జూనియర్ కళాశాల అకాడమిక్ అడ్వైజర్ సత్యం గారికి, అలాగే కృష్ణారావు గారికి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే కళాశాల అధ్యాపక బృందానికి, అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. ముఖ్యంగా ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ అభినందనలు. అలాగే మీ తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక అభినందనలు ఈ కళాశాలను ఎంపిక చేసుకున్నందుకు. అలాగే ఈ Freshers day తాలూకా ప్రాముఖ్యత గురించి ఆల్రెడీ కళాశాల ప్రిన్సిపల్ గారు చెప్పారు. అలాగే మన కళాశాల ఫౌండర్ అండ్ కరస్పాండెంట్ గారు కూడా చాలా ముఖ్యమైన విషయాలు మీ గురించి చెప్పారు. మీ ప్రత్యేకంగా మనం degree after degree the graduation అనేటటువంటిది ఒక ప్రెస్టీజియస్, ఒక ఒక ఐదు దశాబ్దాల క్రితం డిగ్రీ అంటే ఒక అటెండ్ అయి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కళా ఆ యూనివర్సిటీకి వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. డిగ్రీ అనేటువంటి it is eligible for all services. B A అవ్వచ్చు, బీకామ్ అవ్వచ్చు, బీఎస్సీ అవ్వచ్చు, ఏదైనా సరే. సివిల్ సర్వెంట్స్ కూడాను యూపీపీఎస్సీ ఎగ్జామ్స్ కూడా ఎలిజిబిలిటీ ఉంది. అందుకు ఈ డిగ్రీ అనేటటువంటిది అత్యున్నతమైనటువంటి మంచి స్కోర్తో డిగ్రీ మొదట పాస్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ముఖ్యంగా డిసిప్లైన్, నైతిక విలువలతో కూడుకున్నటువంటి ఎడ్యుకేషన్ మోస్ట్ ఇంపార్టెంట్. నైతిక విలువలతో కూడుకున్నటువంటి విద్యను ఎవరైతే అభ్యసిస్తారో వాళ్ళు ఉన్నత శిఖరాన్ని అధిరోహిస్తారు. అది గుర్తుంచుకొని మనం ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడాను నైతిక విలువలతోని మంచి విద్యను అభ్యసించి ఈ కళాశాలకి, అలాగే మీ పేరెంట్స్కి, అలాగే అధ్యాపక బృందానికి అందరికీ కూడా సంతృప్తిని, ఆనందాన్ని కలగజేస్తారని మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ శుభాభినందనలు. నమస్కారం.